మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇవాళ మీ అందరితోటి నేను జిల్లా ప్రెసిడెంట్ అయినాక మొట్టమొదటిసారిగా మీ అందరితోటి కలవడం నిజంగా కూడా ఆనందంగా ఉంది. ఇవాళ ఈ ప్రెస్ మీట్లో నాతో పాల్గొంటున్న టీపీసీసీ స్పోక్స్ పర్సన్ జహీర్ అఖ్తర్ గారు, సీనియర్ నాయకులు అన్న చంద్రకుమార్ గౌడ్ గారు, మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా సెల్స్ సెల్స్ చైర్మన్లు మా మహిళా ప్రెసిడెంట్ వసంతమ్మ గారు, ఐఎన్టీయూసీ ప్రెసిడెంట్ రాములు యాదవ్ గారు, మా సేవాదల్ అధ్యక్షుడు రాజేశ్వర రెడ్డి గారు, మా మైనారిటీ సెల్ అధ్యక్షులు ఫహీం గారు, అదే ఫయాజ్ గారు, అదేవిధంగా మా ఎస్టీ సెల్ నాయకులు సెల్ చైర్మన్ మన లింగం నాయక్ గారు, డిస్టిక్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు అవేజ్ గారు, ఎన్ఆర్ఐ సెల్ అధ్యక్షులు మన అక్బర్ గారు, అదేవిధంగా మన సీనియర్ నాయకులు చందు యాదవ్ గారు. ముఖ్యంగా ఈనాడు నా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మొన్న మరి ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలని దాని గురించి మాట్లాడడం కోసమే మీ అందరితోటి ఒకసారి కలిసి కలవడానికి అలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా మొన్న నేను జిల్లా అధ్యక్షునిగా బాధ్యత తీసుకున్నప్పుడు మీరంతా కూడా వచ్చి పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ సక్సెస్ చేసినారు. అదేవిధంగా మా కా మా నాయకులు, మా కార్యకర్తలు, మా శ్రేయోభిలాషులందరికీ కూడా మొట్టమొదటిగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇలా గ్రామ పంచాయతీ ఎన్నికలు మొట్టమొదటి దశ ఎన్నికలు పదకొండు తారీఖు నాడు ఉన్నాయి. నాలుగు వందల ఇరవై మూడు గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగబోతున్నాయి. ఆ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాలు పూర్తి చేస్తున్న సందర్భంగా ఇవాళ విజయ ఉత్సవాలు జరుపుకుంటుంది. ఇలా మా ముఖ్యమంత్రి గారు మొత్తం ఉన్న ఇంతకుముందున్న పాత ఉమ్మడి జిల్లాలన్నీ కూడా ఇలా తిరుగుతూ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం చేస్తున్న అభివృద్ధి అంతా కూడా ప్రజలు ప్రజలు ఉత్సవాలు ఇలా జరుపుకుంటున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. రెండు సంవత్సరాలు గతంలో రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నో అభివృద్ధి పనులు చేసి ఇవాళ ప్రజల ప్రజల ఆదరణ పొంది ఇవాళ ప్రజలంతా కూడా కాంగ్రెస్ పార్టీతో సంతోషంగా ఉంది. కాంగ్రెస్ పార్టీని అధికారం ఇలా జరిగేబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ సర్పంచ్లను గెలిపించాలని చెప్పి కూడా ఇలా వాళ్ళని చూస్తుంటే నిర్ణయం తీసుకొని ఇలా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థుల కోసం పనిచేస్తుంటే నిజంగా కూడా సంతోషంగా ఉంది.
ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మహిళల కోసం చేస్తుందో, మహిళల అభివృద్ధి కోసం ఇలా మహిళలను కోటీశ్వరులు చేయాలనే ఒక సంకల్పంతో ముందుకెళ్తుంది. అదేవిధంగా ఇలా మహిళలకు పెద్దపీట వేసి ఇలా చాలా మంది ఇలా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ చాలా మంది మా మహిళలంతా కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఇలా ఎంతో జనరల్ సీట్లలో కూడా ఇలా మేము చాలా మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు కూడా ఇలా జనరల్ సీట్లో కూడా మేము ఏదైతే మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కలిగిస్తామని చెప్పి ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేమైతే అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించినామో దాన్ని ఇవాళ కేంద్రం అమలు చేయకపోయినా పార్టీ పరంగా ఇవాళ జనరల్ సీట్లలో కూడా మేము ఇవాళ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మేమంతా కూడా అమలు చేస్తున్నాం. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిగా ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేయాలి. గ్రామంతో మనకంతా కూడా ఏదైతే గ్రామం అభివృద్ధి జరుగుతుందో, గ్రామం అభివృద్ధి జరుగుతూనే రేపు రాష్ట్రం గట్టిగా ఉంటుందని నమ్మే పార్టీ కాంగ్రెస్ పార్టీ. గ్రామ స్వరాజ్ అనే నినాదంతో కూడా ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎన్నికలు ఎన్నికలకు పోతున్న సందర్భంలో నేను మా ప్రజలందరితో ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. ఇలా ఏదైతే మీరు కాంగ్రెస్ సర్పంచ్లను గెలిపిస్తున్నారో ఇలా కాంగ్రెస్ పార్టీని బలపరచాలి. ఇంకా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన క్యాండిడేట్లను మీరంతా కూడా ఓట్లేసి గెలిపించాల్సిన అవసరం ఉంది. ఈ రాబోయే మూడు సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం ఎన్నో పథకాలు ఆలోచన చేసి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నుంచే రేపు రాబోయే గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మీరు వేసే ప్రతి ఒక్క ఓటు ఆలోచన చేసి ఓటేయాలి. ఇవాళ మా ఎమ్మెల్యేలు రెండు సంవత్సరాల్లోనే మా జిల్లా ఎమ్మెల్యేలు యెన్నం శ్రీనివాసరెడ్డి కానివ్వండి, అదేవిధంగా అనిరుద్ రెడ్డి కానివ్వండి, జిఎంఆర్ కానివ్వండి, ఇవాళ ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో మీరంతా కూడా గమనిస్తున్నారు. ఇవాళ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు, బ్రహ్మోస్ ఫ్యాక్టరీ దేవరకద్రకు రావడం అంటే మామూలు విషయం కాదు. ఇటువంటి అభివృద్ధి లేని ఐఐటి ఇలా మనం సాధించుకున్నామంటే ఇదంతా కూడా మన ఎమ్మెల్యేలు చేస్తున్న అభివృద్ధి. ఈ అభివృద్ధిని ఇట్లనే కొనసాగించాలి. అదేవిధంగా గ్రామాల్లో ప్రతి ఒక్క ప్రతి ఒక్క అంశంలో ఇలా మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా గ్రామాల్లో చేయాల్సిన చాలా పనులు ఉన్నాయి. గ్రామాలను అన్నింటినీ కూడా ఒక మోడల్ విలేజ్ గా తయారు చేయాలి అనే ఆలోచనతోటి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ ఎవరికైతే మద్దతు ఇస్తుందో ఆ క్యాండిడేట్లందరినీ కూడా మీరు ఓటేసి గెలిపించాలి. ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీకి బలపరిచిన క్యాండిడేట్ ఓటేస్తే మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేసినట్టు కాదు, మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నట్టు. ఇది చాలా ఆలోచన చేసి ఓటే ఎన్నికలు మనం ఓటేయాల్సిన అవసరం ఉంది. అలా మీరు ఒక వ్యక్తికి ఓటేస్తలేరు, ఇది మీ గ్రామ అభివృద్ధి కోసం ఓటేస్తున్నామనే ఆలోచనతోటి మీరు ముందుకు పోవాలి. ఈ గ్రామాల్లో అభివృద్ధి కోసం మీరంతా కూడా పాటుపడాలి. కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తున్న క్యాండిడేట్లను బలపరిచి మీరంతా కూడా ఎన్నికల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇస్తే రేపు రాబోయే మూడు సంవత్సరాల్లో అనేక డెవలప్మెంట్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ ముందుండి బాధ్యత తీసుకొని గెలిపిస్తుందని చెప్పి కూడా మా నియోజకవర్గ ప్రజలతోటి నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ మా సర్పంచ్లను గెలిపించడానికే ఇవాళ మేమంతా కూడా రివ్యూ పెట్టుకున్నాం. ఇలా మా కాంగ్రెస్ పార్టీకి పద్దెనిమిది అనుబంధ సంస్థలు ఉన్నాయి. ఇలా అనుబంధ సంస్థలు దాదాపు ఏడెనిమిది అనుబంధ సంస్థలు ఇక్కడ ఉన్నాయి. వాళ్ళంతా చైర్మన్స్ ఇక్కడ వచ్చిండ్రు. వాళ్ళకంతా కూడా ఇలా రివ్యూ మీటింగ్ జరుగుతుంది. ఆ రివ్యూ మీటింగ్ లో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళంతా కూడా ఆల్రెడీ మండల్ కమిటీస్ అన్ని కూడా వేసి వాళ్ళంతా అనుబంధ సంస్థలన్నీ కూడా ఇవాళ వాళ్ళంతా గట్టిగా పనిచేస్తున్నారు. ఆ ఆ సంస్థలన్నీ కూడా రేపు గ్రామాలకు పోయి అన్ని అందరితోటి కలిసి మన కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పథకాలన్నీ గ్రామాల్లో తీసుకుపోయి రేపు అంతా కూడా సర్పంచ్లను గెలిపించుకునే బాధ్యత తీసుకోవడానికే ఇవాళంతా కూడా మేము మీటింగ్ పెట్టుకున్నాం. ఇవాళంతా కూడా ఇవాళ వాళ్ళంతా కూడా రివ్యూ చేస్తున్నాం. రేపు రాబోయే దినాల్లో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి ప్రతి సెల్లో ఉన్న గ్రామ లెవెల్ నుంచి, బూత్ లెవెల్ నుంచి మన టౌన్ వరకు కూడా, మన విధంగా పట్టణ లెవెల్ వరకు కూడా మేము అన్ని కమిటీస్ పూర్తి చేసుకుంటాం తొందరలోనే. రేపు కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికే ముఖ్య లక్షణం. రేపు కాంగ్రెస్ పార్టీకి అందరు కూడా ప్రజలు అండగా ఉండాలి. రేపు రాబోయే ఎన్నికల్లో జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా, అదేవిధంగా రేపు మున్సిపాలిటీకి జరిగే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మా సెల్లో ఉన్న చైర్మన్స్ అంతా కూడా సహకరిస్తారు. అదేవిధంగా వాళ్ళు బలోపేతం చేయడానికి ముందుకు వెళ్తున్నారని చెప్పి కూడా మీ అందరితో తెలియజేసుకుంటున్నాను. మేము ఒకటే లాస్ట్కి ఒకటే విజ్ఞప్తి, మా గ్రామీణ ప్రజల ఓటర్లకంతా కూడా మరొకసారి నేను చెప్తున్నా, ఎటువంటి ప్రభావాలకు లొంగకుండా రేపు రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరుస్తున్న అభ్యర్థులకు మీరంతా కూడా ఓట్లేయాలి, మీ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి కూడా అందరితోటి విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు.
ప్రధానంగా ఎంపీ డీకేఆర్ మాట్లాడుతూ అధికార పార్టీకి సంబంధించిన ముప్పై గ్రామాల విచ్చలవిడిగా ప్రజాస్వామ్యాన్ని పోటీ చేస్తూ గతంలో వేలం పాట పాడుతూ ముప్పై లక్షల కోట్ల రూపాయలు ఇది మంచి పద్ధతి కాదని కాంగ్రెస్ ఉద్దేశించి మాట్లాడుతున్నారు.
ఇది కేవలం కొన్ని కొన్ని ఊహాగానాలు తప్పితే ఎక్కడ కూడా వేలం పాటలు ఎక్కడ జరగలేదు. చూస్తున్నారు, ఇప్పుడు ఉన్న అంతా మన కళ్ళ ముందంటే జరుగుతుంది, ఎక్కడ కూడా వేలం పాట జరగలేదు. అది కేవలం అది ఒక అదొక పుకారు పుట్టేయడం తప్ప ఎక్కడ కూడా వేలం పాటలు ఎక్కడ కూడా జరుగుతలేవు. అంతా కూడా ఏదో ప్రజాస్వామ్యం. మేము కూడా మాకు ఎలా మేము అధికారంలో ఉన్నాము, ఎలా మేము ఏక అంటే యునానిమస్ చేసే కెపాసిటీ మాకు అందరికి ఉన్నా కూడా మాకు ప్రజాస్వామ్యంలో నమ్ముతాం కాబట్టి ఇవాళ మా పార్టీలోనే ఇద్దరు క్యాండిడేట్ ఉన్నా కూడా ఒకరికి సంధాయించి ఇవాళ వాళ్ళకి వేరే పదవి ఇస్తామని చెప్పి వాళ్ళని కాంప్రమైజ్ చేసి అలా ప్రజాస్వామ్యంగా మేము పోరాడుతున్నాం తప్పితే మేము ఎక్కడ కూడా యునానిమస్ చేస్తలేము. అంతా కూడా ప్రజాస్వామ్యంగానే ఎన్నికలు జరగాలనే ఆలోచనలే ఇవాళ కాంగ్రెస్ పార్టీ.
ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ప్రతి గ్రామంలో ఒక కార్యక్రమం
గ్రామాల్లో ఒకరికి మించి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు బరిలో ఉన్నారు. వారిని సంధాయించే పరిస్థితులు లేవు. ఆ సమన్వయం అనేది లేకపోయింది ఇప్పటికి. ఎందుకంటే
సమన్వయం అనేది అంటే ఉంది, తప్పకుండా సమన్వయం చేస్తున్నాం. కొంతమంది ఇప్పుడు కొంతమంది కాంగ్రెస్ పార్టీలో కొంతమంది ఎన్నికల కోసమే కొంతమంది వచ్చినారు. అసొంటి వాళ్ళు అంటే సర్పంచ్ కావాలనే ఆలోచనతోటే వచ్చి ఇవాళ మా పార్టీలో ఎన్నికల తర్వాత చేరినారు. అసొంటి వ్యక్తులే ఇవాళ మా పార్టీ ఉన్నారు. కానీ ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి ఉన్నారో, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను ఆచరిస్తున్నారో వాళ్ళంతా కూడా కొంతమంది మేము చెప్తే వాళ్ళు దాన్ని విత్డ్రా చేసుకున్నారు. ఇప్పుడు కొంతమంది ఎవరైతే కొత్తగా వచ్చిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు లేని వాళ్ళు, కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకునేటోళ్ళే ఉన్నారు తప్పితే వాళ్ళు ఎవరు కూడా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా పోటీ చేస్తారు, వాళ్ళు ఆల్రెడీ విత్డ్రా చేసుకున్నారు.
ప్రజాపాలన పూర్తి రెండు సంవత్సరాలు ఆరు గ్యారెంటీలతో పాటు ఇక్కడ మామూలు ఏడో గ్యారెంటీలు ఇక్కడ ఎన్నికైన తర్వాత ఒకటి ఎవరు వ్యాపారం వారు చేసుకోవచ్చు, స్వేచ్ఛగా జీవించవచ్చు. కానీ మామూలు నియోజకవర్గంలో ఒక మాజీ కౌన్సిలర్ ఏదైతే వ్యాపారస్తులు అమ్మనాథులు చేస్తూ ఆడియో రిలీజ్ చేస్తున్న సందర్భంలో, అదేవిధంగా ఆ వ్యాపారస్తుల సిటీలో కూడా పనిచేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు. మీ దృష్టికి వచ్చిందా? ఎలా చేస్తారు?
ఇవన్నీ అదే ఏదో పర్సనల్ ఇష్యూను వాళ్ళు ఏదో మాట్లాడుతుంటే దాన్ని అది ఎవరో ఒక వ్యక్తిగతంగా ఇంతవరకు కూడా ఏడో గ్యారంటీ ఏడో గ్యారంటీ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అమలవుతుంది. అలా మీరు చూస్తున్నారు. ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వంలో ఏ విధంగా ఉండే, ఇలా ఏ విధంగా ఉండే, ఇలా ప్రజలు ఎంత స్వేచ్ఛగా ఉన్నారు. ఇలా వాళ్ళు ఎక్కడ కూడా వాళ్ళకి రిస్ట్రిక్షన్స్ లేవు. వాళ్ళు ఏం చేసినా ఎవరు అడిగితే అంటే వాళ్ళకి ఏం నచ్చితే అది చేస్తున్నారు. ఇలా ప్రభుత్వం తరఫున, ఎమ్మెల్యే గారి తరఫున, మా కాంగ్రెస్ పార్టీ నాయకుల తరఫున ఎటువంటి రిస్ట్రిక్షన్స్, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే పనులు కూడా ఎవరు కూడా చేస్తలేరు. వాస్తవంగా ఎలాగో ఏదైతే మీ వీడియో రిలీజ్ అయిందని చెప్తున్నారు కదా, కొన్ని కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్ చేసినారు, అది వ్యక్తిగతంగా
మాజీ కౌన్సిలర్ ఏ పార్టీ నాయకుడు మాజీ కౌన్సిలర్ నాగార్జున
అచ్చా మా మాజీ కౌన్సిలర్ ఏ ఇష్యూలో
వైన్ షాప్ యజమానులు బూతులు తిడుతూ ఒక ఆడియో రిలీజ్ చేశారు, ఒక గ్రూప్లలో వైరల్ చేశారు. దాంట్లో మీ దృష్టికి వచ్చిందా లేదా?
మా దృష్టికి రాలేదు. అసలు ఏమన్నా వస్తే మేము తప్పకుండా దానిపైన చర్య తీసుకుంటాం. తప్పకుండా అసలు ఏదైనా ఉంటే తీవ్రంగా ఖండిస్తున్నాం. అసొంటివి మళ్ళొకసారి జరగకుండా కూడా మేము తప్పకుండా చూస్తాం. అసలు జరగ ముందు ముందు అసొంటి చర్య అసొంటి ఏవి కూడా జరగకుండా మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం.